హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు ఇరవయో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. సంఘవికి చెప్పాడు సతీష్, పాప తల్లిదండ్రులు ఉన్నారు వస్తున్నారని. పోనీలే మంచి విషయం అంటున్న సంఘవి వైపు చూశారు సరస్వతి గారు. బంగారాజు తాయారమ్మ ఇద్దరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. అసలు ఇంటి విషయాల్లో ఏది కూడా జోక్యం చేసుకోకుండా ఒక రకమైన మొహమాటంతో మాట్లాడే సంఘవి ఈరోజు బయట కనపడ్డ పాప విషయంలో సందేహించి ధైర్యంతో తీసుకువచ్చి బాధ్యతగా చూస్తుందంటే భయం లేకుండా ఏ విధమైన ఆలోచన లేకుండా ఆమెను ధైర్యలక్ష్మి ఆవహించిందన్న ఆశ్చర్యంతో ఆనందపడ్డారు తల్లిదండ్రులు. అమాయకంగా ఉంటూ ఇంటిని అంటిపెట్టుకునే వారికి సరైన న్యాయం జరుగుతుందో లేదో కానీ బాధ్యతగా ఇలా ముందుకు అడుగులు వేసే వాళ్ళ జోలికి చాలా వరకు ఎవరూ రారు అయిన వాళ్ళు. సరస్వతి గారు మాట్లాడుతూ, సంఘవిలో వచ్చిన మార్పు మంచిదే వదిన. ఆమె పిరికితనంగా ఉండి అన్నీ పోగొట్టుకుంది, కానీ ధైర్యంగా మారిపోయింది. ఏ కష్టాన్ని కూడా లెక్క చేయకుండా ఆమె వేస్తున్న అడుగులు మంచి వైపుకే దారి తీస్తాయి, భయం లేదన్నారు సరస్వతి గారు. ఒక రకమైన ఆనందంతో కూడిన గంభీరమైన మాటలతో తన అభిప్రాయాన్ని తెలిపారు. రెండు గంటల తర్వాత పాప పేరెంట్స్ వచ్చారు. పాపను దగ్గరికి తీసుకుని ఏడ్చేసింది పాప తల్లి. ఆమె బాధ చెప్పనలది చెప్పదగినది కావడం లేదు. ఈ పాప మా పాప అంటూ ఫోన్లో ఫోటోలన్నీ కూడా చూపించారు. పాపకు కొట్టొచ్చినట్టు మీ పోలికలే కనిపిస్తున్నాయి, ఇంక ఫోటోలు ఎందుకు చూపించడం అన్నది సంఘవి. సతీష్ కూడా నిజం అనుకున్నారు. మీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి అంటూ తెలియని ఉద్వేగానికి గురై తల్లి బాగా ఏడుస్తోంది. బిడ్డ తండ్రి కళ్ళ తుడుచుకుంటూ ఉన్నాడు, కళ్ళు తుడుచుకుంటూ. మీరు ఎక్కడ రిపోర్ట్ ఇచ్చారు మరి అన్నాడు సతీష్. మేము ఉండేది ఫలానా ప్రాంతంలో అని చెప్పి ఇక్కడికి చాలా దూరం, అక్కడ చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చాం. అయినా కూడా పట్టించుకోలేదు. ఏం చెప్పను, వీధులన్నీ తిరిగాము, ఎన్నో ఇబ్బందులు పడ్డాము. ఫోన్లో పంపించిన పిక్ చూసి ఆనందంతో వచ్చాము అక్కడ నుండి. ఇక్కడికి రావటానికి ఒక పూట ప్రయాణం పడుతుంది మేడం అని చెబుతున్నారు పిల్ల తల్లిదండ్రులు. మాది ఆంధ్ర ప్రాంతంలో తెనాలి దగ్గర మేడం. డెలివరీ అయ్యి వచ్చాను. పాపకు ఐదు నెలలు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏడో నెల వచ్చింది. బయట ఎండలో కాసేపు ఉంచితే మంచిది అని చెప్పారు ఆంటీ గారు. సరే అని నేను బిడ్డను అక్కడ పెట్టి లోపలికి వెళ్ళాను. అదే సమయంలో అంకుల్ గారు పిలవడంతో ఆంటీ కూడా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళారు. ఆయన పెరాలసిస్ పేషెంట్. ఒక రకంగా అరిచేసరికి వెళ్ళారు. అక్కడికి నన్ను పిలిచారంట. నాకు వినిపించలేదు, కానీ నేను వెంటనే బయటకు వచ్చాను. అప్పటికే నా బిడ్డ అక్కడ లేదు. చచ్చిపోవాలనిపించింది మేడం, పాప దొరుకుతుందని నేను అనుకోలేదు అంటూ సంఘవి కాలు పట్టుకున్నంత పని చేస్తుంది అమ్మాయి.
ఏమీ కాదు. బాధ్యతగా ఉండాల్సిందే. బిడ్డలను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇటువంటి పట్నాలలో కూడా జరుగుతున్నాయి ఘోరాలు అన్నది సంఘవి. ఇంతలో అంశు వచ్చింది. తల్లిదండ్రులను చూసి పోనీలే పాపం అనుకుంది. నిన్న మా ఇద్దరికీ పాప దొరికింది. స్టేషన్లో రిపోర్ట్ కూడా ఇచ్చింది మేం ముగ్గురం అని చెప్పింది సంఘవి. నీకు నమస్కరిస్తున్నాను. చిన్న వయసైనా కూడా మీరంత బాధ్యతగా బిడ్డను పట్టించుకుని వివరించి చూడడం మా అదృష్టం అనుకోవాలి. అందుకే బిడ్డ దొరికింది. లేకుంటే అందరిలా వెళ్ళిపోతూ ఉంటే ఎవరికి తెలుస్తుంది బిడ్డ సంగతి. సంఘవి వాళ్ళు ఇచ్చిన ఆచూకీ బట్టి బిడ్డను తీసుకువెళ్ళటానికి ప్రయత్నించిన అమ్మాయి సీసీ కెమెరాలకు చిక్కింది. అది ఒక పెద్ద ముఠా. సిటీస్లో చాలా చోట్ల పాగా వేస్తారు. అక్కడక్కడ ఒకచోట బిడ్డలను మరొక చోటకు మారుస్తూ తెలియకుండా తప్పిస్తారు. ఒకరోజు ఒకవైపు, ఇంకో రోజు ఇంకోవైపు, వేరే వైపు అట్లా మారుస్తూ ఉంటారు పిల్లలను. ఆ తర్వాత ఎవరికో ఒకరికి అమ్మేస్తూ ఉంటారు. ఆ విషయాలన్నీ కూడా పోలీసుల ద్వారా బయటపడ్డాయి. ఆ రోజు మహిళా దినోత్సవం కావడంతో అందరూ సంఘవిని ప్రశంసించారు. సంఘవి అనే పేరు కూడా సమాజాన్ని ఉద్ధరించే దృష్టితో మీ తల్లిదండ్రులు పెట్టి ఉంటారని విలేకరులు అడుగుతుంటే ఒక నవ్వు నవ్వి ఊరుకుంది సంఘవి. సంఘవి మొట్టమొదటి అడుగు అలా పడింది. అది కూడా పెద్ద రాకెట్ అయ్యేసరికి చాలా వరకు అప్పటికప్పుడు ఉన్న కేసులను మొత్తం వెరిఫై చేశారు. అస్సలు దొంగలు అంత సామాన్యులు కూడా ఉండరు. పెద్ద పెద్ద వాళ్ళతో డీలింగ్ ఉండడం వల్ల అసలు దొంగకు శిక్ష పడే అవకాశాలు తక్కువ ఈ సమాజంలో. సంఘవిని విలేకరులు ప్రశ్నిస్తూ ఉంటే నాకు ఇలాంటివన్నీ నచ్చవు. పాపనెత్తుకున్న ఆమె పాప కాదన్న విషయం నాకు అనుమానం రావడంతోనే కాస్త శ్రద్ధ వహించి బిడ్డను తీసుకురావడం జరిగిందని చెబుతున్న సంఘవి వైపు చూసి సతీష్ మురిసిపోయాడు. అంశు కూడా అలాగే చూస్తూ ఉంది. అక్కడ గుంపులో కొంతమంది అరే ఆ రోజు యాసిడ్ దారిలో ఆ అమ్మాయిని రక్షించింది మీరే కదూ అంటూ నవ్వారు సతీష్ వైపు చూసి. అవును అంటూ నవ్వుతూ చెప్పాడు సతీష్. అక్క తమ్ముడు ఇద్దరూ సమాజాన్ని ఉద్ధరించడానికి పుట్టారంటూ నవ్వింది అంశు. మీరెవరంటూ ప్రశ్నించారు విలేకరులు. జయశంకర్ వాళ్ళ అమ్మాయిని, రవిశంకర్ వాళ్ళ చెల్లెలనని చెబుతున్న అంశు మాటలకు శంకర్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వారి గురించే కాదు మీరు చెబుతుంది అన్నాడు విలేకర్. అవును అవన్నీ ఎందుకులేండి, ఉన్నదేదో చూడండి, ఇలా అడ్వర్టైజ్మెంట్లు ఎందుకు, రోజుకు ఎంతోమంది పిల్లలు పోతున్నారన్నది అంశు. కాసేపు వాళ్ళు మాట్లాడి వెళ్ళిపోయారు. పాప తల్లిదండ్రులు ఎంతో కృతజ్ఞతలు చెప్పుకున్నారు. పాపకు వైరల్ ఫీవర్ ఉందని ఇంజెక్షన్స్ చేయించాము. ఇదిగోండి మెడికల్ కార్డ్, హాస్పిటల్ డాక్టర్ గారి పేరు, ఏదైనా సమస్య ఉంటే ఫోన్ చేసి అడగండి అని చెప్పింది సంఘవి. సంఘవి మనసుకు ఎంతో ఆనందంగా ఉంది. ఒక పాపను తన చేతులతో కాపాడడం, కన్నవాళ్ళకు అప్పగించడం ఆమెకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఆ విషయమే సతీష్తో పంచుకుంది సంఘవి.
అంశు మాట్లాడుతూ నేను కూడా ఎందుకు రిస్క్ వద్దంటున్నా కూడా సంఘవి గారు ఆ పాప వాళ్ళ పాప కాదని చెప్పిందంటూ నవ్వింది. సంఘవి ఆరోగ్యం పూర్తిగా కుదుట పడింది. ఆఫీస్లోనే వర్క్ చేయాలని నిర్ణయించుకున్నారు సతీష్, సంఘవి. మరుసటి రోజు ఉదయం ఆఫీస్కి వెళ్ళింది సంఘవి. ఆ రోజు అంశు వాళ్ళ నాన్నగారు జయశంకర్ గారు ఆఫీస్కి వచ్చారు. రవిశంకర్ రాలేదు. రవిశంకర్ పడుకుని ఉన్నాడు. అనసూయ గారు కంగారుగా పైకి వెళ్ళారు. ఏంటి నాన్న రాత్రి ఏదో పార్టీ అని వెళ్ళావు, మార్నింగ్ లేట్గా లెగుస్తావు అని ఊరుకున్నాను. కానీ నీకు ఒంట్లో బాగాలేదని అంశు చెప్పిందంటూ రవిశంకర్ నుదుటి మీద చెయ్యి వేయగానే జ్వరం కాలిపోతుంది. అబ్బో రాత్రి రాత్రి నుంచే బాగోలేదు కదూ అన్నారు అనసూయ గారు. అవునమ్మా, రాత్రి నుండి కొద్దిగా జ్వరంగా ఉంది అన్నాడు రవిశంకర్ నిదానంగా. ఇంతలో అంశు డాక్టర్తో వచ్చింది. రవిశంకర్ పైకి లేవబోయి లేవలేక పడుకుని ఉన్నాడు. జ్వరం తీవ్రంగా ఉంది, వైరల్ ఫీవర్. ఇంజెక్షన్స్ చేస్తాను, రెస్ట్ తీసుకోండి. పూర్తిగా రికవరీ అయ్యాకే వర్క్ చేయండి అని చెప్పారు డాక్టర్ గారు. అలాగే డాక్టర్, కానీ అర్జెంట్ అంటున్న రవిశంకర్ మాటలకు నేనున్నాను కదా అన్నయ్య, నీకెందుకు భయం, ఆఫీస్లో లేడీ బాస్గా ఎంటర్ అవుతానన్నది అంశు నవ్వుతూ. రవిశంకర్ ఒక రకంగా నవ్వాడు. అర్థమైంది, నీ వర్క్ జాగ్రత్తగా చూసి చేసేది సతీష్ గారులే, నేను కాదు, నవ్వక్కర్లేదంటూ నవ్వింది అంశు. ఈరోజు సంఘవి గారు ఆఫీస్కి వచ్చేసారు. నేను వెళ్ళాలని నీకు చెప్దామని వచ్చేసరికి జ్వరంగా ఉంది నీకు. అసలు ఏం జరిగిందో తెలుసా? నిన్న ఒక పాప అంటున్న అంశు మాటలకు తలనొప్పిగా ఉందని రవిశంకర్కి పాపం అది గమనించిన డాక్టర్ గారు, చూడమ్మా ఏదైనా చెప్పాలంటే తర్వాత చెప్పండి, వైరల్ ఫీవర్కి హెడేక్ ఎక్కువగా ఉంటుంది అన్నారు నవ్వుతూ. మీరు వైరల్ ఫీవర్కి హెడేక్ వస్తుంది అన్నట్లేదు అంకుల్, ఇక్కడ నేను మాట్లాడితే పెరిగిపోతుంది తలనొప్పి అన్నట్టు ఉందన్నది అంశు. చిన్నప్పటి నుంచి మారలేదంటూ నవ్వుతూ వెళ్ళిపోయారు డాక్టర్ గారు. డాక్టర్ అంకుల్ టాబ్లెట్స్ ఎలా వేయాలి ఏమిటి అని అడిగింది అంశు. అమ్మకి చెప్పానమ్మా అన్నారు డాక్టర్ గారు. నన్ను పెద్దదానిగా చూడడం లేదు, నాకు బాధ్యత ఎలా వస్తుంది, నీకు ఇది చేత కాదు అన్నట్టు ఏ పని చేయలేకపోతే ఎలా తెలుస్తుంది, మళ్ళీ అందరూ నన్ను విమర్శిస్తారు ఎందుకు అన్నది అంశు కోపంగా. మీ డాడీ ఆఫీస్కి వెళ్ళారు, నువ్వు అంత శ్రమ పడవలసిన అవసరం ఏమీ లేదన్నారు అనసూయ. వామ్మో, జయశంకర్ గారు ఆఫీస్కి వెళ్ళారా, రణరంగమే. కోపం ఎక్కువ, ఓర్పు తక్కువ. అయినా ముసలి వాళ్ళను ఫ్రీగా ఇంట్లో రెస్ట్ తీసుకోమని చెప్పక అలా ఆఫీస్కి పంపిస్తావా, ఎందుకు, నువ్వు కూడా వెళ్ళాల్సిందే, మిస్టర్ జయశంకర్ గారి పోరు ఎవరూ పడలేరు అన్నది అనసూయ వైపు చూసి అంశు. మాకింకా అంత అంత ముసలి వయసు రాకుండానే మూల కూర్చోపెట్టేలా ఉన్నావు తల్లి నువ్వు అన్నారు అనసూయ నవ్వుతూ. ఇంతలో సతీష్ వచ్చాడు. పెద్ద బాస్ గారు పంపించారు, దీని మీద బాస్ సంతకం కావాలంట మేడం అన్నాడు. నా సంతకమేనా, ఎంతో విలువైనది నిజమే అన్నది అంశు ఒక రకంగా ఫోజిస్తూ. కాదు కాదు, రవిశంకర్ గారి సంతకం అన్నాడు సతీష్. పక్కన నవ్వారు అనసూయ గారు. అనసూయ, నీకు అసూయ ఎక్కువ, నన్ను చూస్తే బక్క పలచగా ఉంటావు.
బరువు ఉన్న వాళ్ళ వైపు చూస్తే అలాగే ఉంటుంది మరి అన్నది అన్షు. తగ్గావుగా ఇప్పుడు బాగానే ఉన్నావు అన్నారు అనసూయ. సతీష్ పేపర్స్ అన్షు చేతికి ఇచ్చాడు. బాస్కి ఎలా ఉందో పలకరించి వచ్చా మేడం అన్నాడు సతీష్. మేడం ఎందుకు, అన్షు అని పిలు, తెగ బిల్డప్ ఇవ్వక్కర్లేదన్నది కోపంగా అన్షు. సతీష్ వచ్చే నవ్వు ఆపుకుంటూ పైకెళ్ళాడు. లగ్జరీకి మారు రూపుగా ఉన్నది రవిశంకర్ బెడ్రూమ్. రిచ్ ఫ్యామిలీ ఇలా కాక ఎలా ఉంటారు అనుకున్నాడు సతీష్ మనసులో. నమస్తే సార్ అన్నాడు సతీష్. రా సతీష్, నాన్నగారు చెప్పారు ఇప్పుడే అంటూ ఓపిక చేసుకుని కూర్చున్నారు రవిశంకర్. సైన్ చేశాడు రవిశంకర్. ఎలా ఉంది సార్ అంటూ ప్రశ్నించాడు సతీష్. ఎలా ఉండకూడదు అలా ఉంది సతీష్. ఒళ్ళంతా భయంకరమైన నొప్పులు, ఇలాంటి ఫీవర్ ఎవరికి రాకూడదు అన్నట్లుంది అన్నాడు రవిశంకర్. బొప్పాయి జ్యూస్ తీసుకోండి సార్, ఇటువంటప్పుడు బాగా పనిచేస్తుంది, నీరసం పెయిన్స్ తగ్గుతాయన్నాడు సతీష్. ఓకే, జాగ్రత్తగా చూసుకోండి ఆఫీస్ని సతీష్, నేను రావటానికి రెండు రోజులు పట్టేలాగా ఉంది అన్నాడు రవిశంకర్. డోర్ వేసి వెళ్ళిపోయాడు సతీష్. రవిశంకర్ రిమోట్తో డోర్ లాక్ చేసేశాడు. రాత్రి ఎక్కువ డ్రింక్ చేయకుండా ఉండాల్సింది. ఒంటరితనంగా ఫీల్ అయినప్పుడు డ్రింక్ చేయడం అలవాటైంది. సొసైటీలో పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లలో ఎప్పుడూ ఏదో ఒక పార్టీలు వెళ్ళడం తప్పదు. అలా ఎక్కువ అవుతున్నట్టుంది నాలో ఈ అలవాటు అనుకున్నాడు రవిశంకర్. అసలు తనకి ఈ అలవాటు ఎలా అయింది? మేనమామ వల్ల అయింది. అమ్మ వాళ్ళ అన్నయ్య. చిన్నప్పుడు సెలవులకి అక్కడికి వెళ్తూ ఉండేవాడు రవిశంకర్. అలా ఇంటర్ ఇంటర్ చదివే రోజుల్లో సెలవులకి మేనమామ ఇంట్లో ఉండాల్సి వచ్చింది. మావయ్య చాలా ప్రేమగా చూసేవారు. అమ్మంటే ఆయనకు చాలా ఇష్టం. మావయ్య అంటే రవిశంకర్కి చాలా ఇష్టం. అలా ఒక్కసారి రాత్రులు వాళ్ళ మావయ్య తాగేటప్పుడు దగ్గర కూర్చుని మాటలు చెబుతూ ఉండేవాడు రవిశంకర్. అమ్మ నాన్న గుర్తుకు వస్తే బాధగా ఉంటుంది మావయ్య అంటున్న రవిశంకర్కి మొట్టమొదటి గ్లాస్లో కొద్దిగా పోసి ఇచ్చారు మావయ్య డ్రింక్. అలా అలవాటైంది. తల్లిదండ్రులు లేరు, ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది. అలా అని బాబాయ్ వాళ్ళు చూసుకోవడం లేదని కాదు, సొంత తల్లిదండ్రుల కన్నా ఎక్కువగానే చూస్తున్నారు. కానీ ఏదో మనసులో మెలిపెట్టే బాధ. ప్రేమ అనేది నమ్మటానికి వీలు లేదన్న విషయం తెలుసుకున్నప్పుడు అలవాటు పెరిగింది. అప్పుడప్పుడు రవిశంకర్ తన మావయ్య వాళ్ళ ఊరు వెళ్ళడం, సెలవుల్లో ఎంజాయ్ చేయడం, అది ఒక కొత్త ప్రపంచంగా తనదైన ప్రపంచం అదేలాగా ఉండేవాడు. పెళ్లి చేసుకోరా అని అమ్మా నాన్న పోరు పెడుతున్నా కానీ ఎందుకో పెళ్లి చేసుకోబుద్ధి కాదు. తెలిసి తెలియని వయసులో ఒకరిని ప్రేమించడం, అది ప్రేమ అనుకుని పూర్తిగా అమ్మాయి కోసమే జీవితం అనిపించేది. తర్వాత అమ్మాయి తనది కాదని తెలిసింది. అక్కడితో పెళ్లి చేసుకోవాలని అనిపించలేదు. ఎవరిని చూసా తనకు ఆ భావం కలగడం లేదు. ఏమిటో ఏదో ఒక లోపం కనిపిస్తూ ఉంటుంది తన పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతో చూస్తే అనుకుంటున్న రవిశంకర్ తన పక్కనున్న డెస్క్ తాళం తీసి ఒక ఫోటో చూశాడు. అలాగే చూస్తూ ఉన్నాడు. అలాగే నిద్రపోయాడు రవిశంకర్. ఆ ఫోటో అతని గుండెల మీద ఉండిపోయింది. గంట తర్వాత మెలకువ వచ్చింది. ఎవరో బెల్ కొడుతున్నారు. వెంటనే తన గుండెల మీద ఉన్న ఫోటో తీసి ర్యాక్లో పెట్టి లాక్ వేసేశాడు. రిమోట్ నొక్కేసరికి డోర్ ఓపెన్ అయింది. ఎందుకురా ఇలా బాగున్నప్పుడు డోర్ లాక్ చేయకంటూ వేడివేడిగా పాలు, బ్రెడ్ తీసుకొచ్చారు అనసూయ గారు. ఇంజెక్షన్స్ వల్ల తలనొప్పి, జ్వరం కాస్త తగ్గాయి. పాల వరకు తాగుతానమ్మా, బ్రెడ్ వద్దు అంటున్న ఆ పాలు వేడివేడిగా తాగి అనసూయ గారు ఇచ్చిన టాబ్లెట్ వేసుకుని పడుకున్నాడు రవిశంకర్. డోర్ మళ్ళీ లాక్ చేసుకున్నాడు రవిశంకర్. ఈ గదిలో తను ఒంటరిగా ఇలా ఎన్నాళ్ళు, తనకి ఒక తోడు కావాలనిపిస్తుంది కానీ అనుకుంటూ టీవీ పెట్టాడు రవిశంకర్. వార్తలు చూస్తూ ఉన్నాడు. వ్యాపారానికి సంబంధించిన వార్తలు చూస్తూ ఉన్నాడు రవిశంకర్. అడ్వర్టైజ్మెంట్ రావడంతో పక్క ఛానల్ నొక్కాడు రవిశంకర్. చిన్న పాప ఆంధ్ర నుండి వచ్చిన వారు వీరు అంటూ వార్తల్లో చూపిస్తూ ఉన్నారు. నిజంగా చిన్నపిల్లల్ని ఎత్తుకుపోయి ఇలా హింసిస్తూ ఉంటారు రాస్కెల్స్. ఇలాంటి వాళ్ళని నడి రోడ్లోనే పెట్రోల్ పోసి తగలేయాలి. కన్నతల్లి బాధ ఎవరైనా తీర్చగలరా అనుకుంటూ టీవీ చూస్తూ ఒక్కసారిగా అలాగే ఉండిపోయాడు రవిశంకర్. సంఘవి గారిలా సమాజంలో ప్రతి ఒక్కరు కనీస బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్తున్నా మాటలు వినిపించడం లేదు రవిశంకర్కి. సంఘవి రూపమే కళ్ళల్లో మెదిలింది. సంఘవి అంటే అనుకుంటున్న రవిశంకర్కి పక్కనే సతీష్, అంశు కూడా కనబడడంతో అతని అనుమానం క్లియర్ అయింది. ఆమె రూపం అద్భుతమైన రూపం, మనసు చాలా మంచిది. అంశు మాటల్లో ఎన్నోసార్లు విన్నాను. ఇప్పుడు జరిగిన సంఘటన అందుకు నిదర్శనంగా కనపడుతుంది అని అనుకుంటూ అలా పక్క మీదకు వాలిపోయాడు రవిశంకర్. పార్క్లో కూర్చుని ఉన్నారు బంగారాజు, తాయారమ్మ, సరస్వతి గారు. ఇక్కడ ఎంత అందంగా ఉంటుందో ప్రతి ప్లేస్ అని చెప్పుకుంటూ ఉన్నారు. క్యాబ్ బుక్ చేసి బెంగళూరు సిటీలో ముఖ్యమైన స్థలాలను చూపించమని సతీష్ పొద్దున మాట్లాడితే బయలుదేరి అన్నీ చూస్తూ ఉన్నారు బంగారాజు, తాయారమ్మ, సరస్వతి గారు. పైన ఇంటి గల వాళ్ళ బంధువు క్యాబ్ అవడంతో ఇబ్బంది లేదు, అన్నీ చూసుకుంటాడు, డ్రైవర్ తనకు తెలిసిన వాడే అని పంపించాడు సతీష్. ఆఫీస్లో వర్క్ చేస్తున్న సంఘవి వైపు చూసి చూడకుండా కొందరు చూస్తూ ఉన్నారు. టీవీలో చూసి అందమైన అమ్మాయి అనుకున్నాము, ఆఫీస్లో కన్ వస్తుంది అనుకోలేదురా అని చెప్పుకుంటున్నారు కొందరు. సంఘవి వర్క్ మోడ్లో ఉంటే పక్క విషయాలు అస్సలు వినిపించుకోదు. వర్క్లో సిన్సియారిటీ ఆమెది. ఎంత అందంగా ఉందిరా, చూడటానికి రెండు కళ్ళు చాలడం లేదు అని రమణామూర్తి అంటుంటే నోర్ముయ్, ఏదంటే అది మాట్లాడుకో, సతీష్ సంగతి తెలుసుగా అని సహోద్యోగి మందలించడంతో తల వంచుకుని తను వర్క్ చేసుకుంటున్నాడు. రవిశంకర్ ఆఫీస్లో విషయాలను సీసీ కెమెరాలో చూస్తున్నాడు. సంఘవిని చూస్తూ ఆగిపోయాడు. నిజానికి తను ప్రేమించిన అమ్మాయి ఇంత అందగత్తె కాదు, ఇంత మంచి మనసున్న అమ్మాయి కూడా కాదు. అసలు తనది ప్రేమ కాకపోయి ఉండవచ్చు అనుకుంటున్నా రవిశంకర్కి కీర్తిక గుర్తుకు వచ్చింది. మావయ్య వాళ్ళ చిన్నమ్మాయి కీర్తిక చాలా బాగుంటుందనే కన్నా ఆ వయసులో తనకు బాగా నచ్చేది. తెలిసి తెలియని వయసులో ఇంటర్ చదివేటప్పుడు కాస్త చొరవగా ఉండేవాళ్ళు తను కీర్తిక. అప్పుడప్పుడు ఇద్దరూ శారీరకంగా కలిసేవారు. చాలా ఆనందంగా అనిపించేది. కీర్తిక అంటే పిచ్చి పట్టింది తనకు ఒకప్పుడు. చిన్నవాళ్ళే అని ఇద్దరినీ కూడా ఇంట్లో వదిలేసి అప్పుడప్పుడు బయటకు వెళ్ళేవాళ్ళు పెద్దలు. ఆ అవకాశం ఎదురు చూసేవాళ్ళు తను కీర్తిక. అంతే, ఆ ఆనందం చెప్పడానికి లేదు. ఆ వయసు, ఆ జోరు, ఆ సంతోషం. మావయ్య అలవాటు చేసిన డ్రింక్ వల్ల తనను ఆట పట్టిస్తున్న కీర్తికను మొదటిసారిగా హత్తుకున్నాడు. అడ్డు చెప్పలేదు కీర్తిక. అక్కడితో ముద్దు పెట్టుకున్నాడు. కాదు అనలేదు కీర్తిక. అప్పటి నుండి మొదలైంది తమ మధ్య ప్రేమ కాని వ్యామోహమేమో. తనకి నేనంటే ఎంతో ప్రాణం. అలా కీర్తికకు తనకు మధ్య శారీరక సంబంధం ఏర్పడింది. సెలవులుంటే మావయ్య ఇంటికి వెళ్ళిపోయేవాడిని. కళ్ళల్లో ఉత్సాహం, బాధ్యత లేనితనం, ఏదో తెలియని తత్వంతో నడుస్తున్నానన్న అనుమానం రావడంతో బాబాయ్ పిన్ని మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దని చెప్పేవారు. నిజానికి తల్లిదండ్రుల కన్నా ఎక్కువ. కానీ ఆ వయసులో అలా పదే పదే కావాలనిపించేది. కీర్తిక కూడా ఫోన్ చేసేది. ఇద్దరం ఎంతోసేపు మాట్లాడుకునేవాళ్ళం. ఒకసారి ఫ్రెండ్స్తో టూర్కని వచ్చిన కీర్తిక ఇంజనీరింగ్ చదువుతున్న తన రూమ్కి వచ్చి ఉండిపోయింది. అందరూ ప్లేసులు చూస్తుంటే తామిద్దరూ మాత్రం ఎంజాయ్ చేసేవాళ్ళు. అది తప్పు అనే వయసులో తెలియదు. పైగా సమయం కోసం ఇద్దరం ఎదురు చూసేవాళ్ళం. తర్వాత బస్ మళ్ళీ బెంగళూరు చేరడమే తెలియనట్టుగా బస్ ఎక్కి వెళ్ళిపోయింది కీర్తిక. అది ఆఖరిసారి. తనను పెళ్లి చేసుకోవాలని చదువయ్యాక అనుకునేవాడు రవిశంకర్. కీర్తిక వాళ్ళ అమ్మ చూసిన సంబంధం చేసుకుని వెళ్ళిపోయింది. తర్వాత ఎప్పుడన్నా ఎదురుపడ్డా తన వైపు ఒకలా చూసేది. తను మాత్రం చాలా లిమిట్స్లో ఉండాడు ఉండేవాడు. తమ మధ్య ఉన్నది ప్రేమ కాదన్న విషయం అర్థమైంది తనకు తర్వాత. తనతో విడిపోయిన బాధ ఆమె కళ్ళల్లో ఎప్పుడూ చూడలేదు. కానీ ఆమె లేని లోటు తనకు తాగుడు అలవాటైంది. మళ్ళీ తనను మామూలు దారికి తీసుకువచ్చింది పిన్ని బాబాయ్. బాబాయ్ కంపెనీ బాధ్యతను పూర్తిగా తనకు అప్పగించేశారు కావాలని. తర్వాత ఆడవాళ్ళ వైపు చూడలేదు తను. జీవితంలో ఒకే ఒక్క తప్పు చేశాను అన్న భావన రవిశంకర్ మనసులో తిరుగుతూ ఉంది. ఇన్ని సంవత్సరాల తర్వాత సంఘవి రూపం తన మనసులో ఎన్నో ఆశలను రేకెత్తించింది. కానీ సంఘవి పెళ్ళైన స్త్రీ అని ఆలోచిస్తున్న రవిశంకర్ కళ్ళకు సంఘవి మంచినీళ్ళు తాగుతూ ఉంటే అలాగే చూశాడు వీడియోలో. సంఘవి, నువ్వు నాకు కావాలనిపిస్తుంది. కానీ నీలాంటి మంచి మనసున్న అమ్మాయికి నేను కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. ఒకటి మాత్రం నిజం. ఒక వయసులో పుట్టింది ప్రేమ కాదు. అది కేవలం వ్యామోహం. తర్వాత మావయ్య వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు సంఘవి ఫోటో ఇచ్చారు. ఈ అమ్మాయి బాగుంటుంది, మంచి కుటుంబం. పెళ్లి చూపులకు వెళ్ళి వెళ్దామంటే తన కూతురికి వేరొకరితో పెళ్లి చేసి వేరే అమ్మాయి ఫోటో నాకిస్తున్నాడన్న కక్షతో బాబాయ్ పిన్ని చెప్పిన వాళ్ళనే చేసుకుంటానంటూ కోపంగా ఒప్పుకోకుండా ఇంటికొచ్చేశాడు. తర్వాత ఫోటో చూసి ఇష్టపడ్డాను. ఆ తర్వాత వేరే పని మీద ఇతర దేశం వెళ్ళవలసి వచ్చింది. సంఘవి ఫోటో జేబులోనే ఉంది అప్పుడు కూడా. వచ్చేసరికి సంఘవి గురించి అడిగితే పెళ్ళయిపోయింది అన్నారు. సంఘవి ఫోటో చూసిన తర్వాత వేరొక అమ్మాయిల ఫోటోలు తనకి నచ్చేవి కావు. అందుకే పెళ్ళి ఇప్పట్లో చేసుకోనని చెప్పడం జరిగింది. మళ్ళీ ఇన్నాళ్లకు ఫోటోలో అమ్మాయి టీవీలో కనిపించగానే ఏదో తెలియని ఆశ్చర్య ఆనందం కలిగిందని మనసులో అనుకుంటున్న రవిశంకర్ సంఘవి ఫోటో అలాగే చూస్తూ ఉండిపోయాడు. పార్కులో కూర్చుని ఉన్న సరస్వతి గారి ముఖం చూస్తూ ఆలోచిస్తున్నట్టుంది వదిన కొడుకు గురించి పాపం. ఇంటికి వచ్చాడు, అయినా కూడా ఇంట్లోనే ఉంటున్నాడు బయటకు వెళ్లకుండా అని చెప్పారంట. ఏదో తాగుతున్నాడు, తింటున్నాడు, ఏం చేస్తున్నాడో తెలియదు. ఆఫీస్కి అయితే వెళ్ళడం లేదని కూడా తెలిసిందని చెప్తున్న తాయారమ్మ గారి మాటలకు పిల్లల గురించి మనశ్శాంతిగా ఉండాలంటే చాలామందికి అసాధ్యం. కానీ దేవుడి దయ వల్ల మనకు ఎలాంటి సమస్యలు వచ్చినా తట్టుకునే పిల్లలు ఉన్నారు అన్న ఆనందం ఉంది, అది చాలు అన్నారు బంగారాజు గారు. సంఘవి జీవితం ఎలాగండి అన్నది తాయారమ్మ. నేనేం చెప్పగలను, ఇప్పుడు మనం ఏం చెప్పినా పిల్లల ఆలోచనల కన్నా తక్కువగానే ఉంటుంది అనిపిస్తుంది. వారే నిర్ణయించుకుంటారన్నారు బంగారాజు గారు. తప్పు చేయకుండా ఎవరుంటారండి? ఎంతోమంది తాగుబోతు భర్తలతో పడడం లేదా? తిరుగుబోతు వాళ్ళతో కలిసి జీవించడం లేదా? ఏదో మనసు మార్చుకుని వస్తే జీవంతో సంఘవి ఉంటే తప్పేముంది అన్నది తాయారమ్మ. ఒక రకంగా అందుకు కూడా బాధపడుతున్నారేమో వదిన గారు అనిపిస్తుంది అన్నది తాయారమ్మ. నాకైతే ఆమె కొడుకు కోసమే బాధపడుతుంది అనిపిస్తుంది. సంఘవిని చూస్తూ గర్వపడుతూ ఆనందించడం నేను చూశాను. సరస్వతి గారు ప్రస్తుతం ఉన్న అలాంటి పరిస్థితుల్లో ఒకవేళ నువ్వున్నా కూడా అంగీకరించవని నేను చెప్పగలను. కానీ ఆమె పెద్ద మనసుతో సంఘవి యొక్క జీవిత విధానాన్ని గౌరవంగానే చూస్తుంది. ఆమెను చూసే నేను నేర్చుకున్నానని చెబుతాను అన్నారు బంగారాజు గారు. ఏమో కట్టుబాట్లకు సాంప్రదాయాలకు ముడిపడిపోయిన జీవితంలో ఉన్న నాకు కొన్ని విషయాలు మింగడ పడవు, అలవాటు చేసుకోవడం కష్టమన్నది తాయారమ్మ. ఇలా మాట్లాడుతున్నావు, మనం సంఘవి బాధలో ఉన్నప్పుడు ఎవ్వరూ పట్టించుకోలేదు. ఆ సమయంలో సతీష్ గారిని తీసుకురాకపోతే సంఘవి పరిస్థితి ఏంటి? ఒకవేళ ఆత్మహత్య తీసుకున్నా మనం చేసేదేమీ లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో సంఘవి ఇలా ఉన్నది అంటే కారణం సతీష్. అందువల్ల వారి జీవితాలను వారికి వదిలేయడం మంచిది. ఎందుకంటే మారుతున్న కాలంలో వారి నిర్ణయాలు ఖచ్చితమైనవి అని నాకు అనిపిస్తుంది. మూర్ఖత్వంగా బిడ్డలు తప్పు అనుకుంటే మనం కూడా వదిలేసి వచ్చాం నీ వల్ల. సరస్వతి గారు కూడా తప్పుగా అర్థం చేసుకుని సంఘవిని బాధ పెట్టారంట. ఆమె చెప్తుంటే నా కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. భార్యను రక్షించుకోవాల్సిన బాధ్యత లేకుండా వదిలేసి ఆమె నింద ఆమెను నిందించడం తప్పు అన్నారు బంగారాజు గారు.
వంట విషయంలోనే కొంచెం మాడితే ఇష్టం లేకుండా విసిరి కొడతారు మీరు. మీరే చెప్పాలి ఈ మాటలు అన్నది తాయారమ్మ. అలా అని కాదు అంటున్న బంగార్రాజు మాటలకు ఒక రకంగా నవ్వింది తాయారమ్మ. నీతులు ఎదుటివారికి చెప్పడానికి బాగుంటాయి. కానీ మగవాడు ఇది అంత తొందరగా ఒప్పుకునే విషయం కాదు. రక్త సంబంధం ఉండబట్టి సతీష్ చాలా ధైర్యం ఉన్నవాడు కాబట్టి సమాజానికి భయపడకుండా సంఘవిని కాపాడాడు సతీష్. కానీ విడిగా ఏ భర్త అయినా కష్టమే. అటువంటి పరిస్థితుల్లో మనస్ఫూర్తిగా ఆదుకోవడం అనేది మాత్రం నేను నమ్మలేనన్నది తాయారమ్మ. అంటే నీ ఉద్దేశం ఏమిటి అన్నారు బంగార్రాజు గారు. నాకైతే జీవన్ మారితే సంఘవిని అతనితో పంపించడమే మంచిది అనుకుంటున్నానన్నది. సరస్వతి గారు దూరంగా ఒక పూల చెట్టు దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉన్నారు. ఇంతలో కారు వాళ్ళు పిలవడంతో వెళ్ళిపోయారు అక్కడి నుంచి. తాయారమ్మ గారు ఆలోచిస్తూ ఉన్నారు. చాలా గొప్పగా చెబుతారు కబుర్లు. కానీ ఎవరి విషయంలో వారికి చిన్న మచ్చ ఉన్న ఒక్క చొక్కాని వేసుకోవాలంటేనే సమాజంలో సిగ్గుపడతారు. ఇంకా ఎన్నెన్నో విషయాలు. పెళ్లి చూపులు ఇద్దరు ముగ్గురు చూశారంటేనే కోపం వస్తుంది మగవాడికి. తను ఎంతో మందితో తిరిగానని గొప్పగా చెప్పుకునే మగవాడు ఆడది పొరపాటున ప్రేమించాను పెళ్లికి ముందే ఒక్కరిని అని చెబితే కూడా అంగీకరిస్తారా మగవాళ్ళు? ఎంతో మందిని చూశాను. అనుభవంలో అటువంటి వారు ఎవ్వరు లేరు. ఎప్పటికైనా ఆడదిగా పుట్టినప్పుడు తండ్రి ఇంట్లో లేకపోతే భర్త దగ్గర, తర్వాత కొడుకు సంరక్షణలోనే ఉండాల్సిందే. లేకపోతే ఈ సమాజంలో మనుగడే లేదు ఆడపిల్లకని అనుకుంటూ ఉన్నారు తాయారమ్మ గారు. సరస్వతి ఆలోచనలు కొడుకు మీదకు వెళ్ళాయి. నేను ఇక్కడి నుండి వెంటనే వెళ్ళిపోవాలి. నా బిడ్డను చూసుకోవాలి. అవును, ఎటువంటి వాడైనా బిడ్డ తన రక్తం పంచుకు పుట్టినవాడు. నిజానికి తను వాడిని చూసుకునే బతికింది. ఇప్పుడు వాడు తప్పు చేశాడని తల్లి మనసు మారిపోతుందా? కుదిరేదే కాదు. టూరిజం ప్లేస్లన్నీ చూసుకుని ఇంటికి చేరారు బంగార్రాజు దంపతులు, సరస్వతమ్మ. సంఘవి, సతీష్ ఇద్దరూ ఉన్నారు ఇంట్లో. తల్లిదండ్రుల కోసం వంట చేస్తూ ఉన్నారు సరదాగా. సరస్వతి గారు సంఘవి దగ్గరకు వచ్చారు. నీతో మాట్లాడాలి సంఘవి అన్నారు. రండత్తయ్య అంటూ లోపలికి వెళ్ళారు. నాకు తెలిసి సరస్వతి గారు సంఘవిని తనతో రమ్మని అంటారేమో అనుకుంటూ అన్నది తాయారమ్మ. సతీష్ తల్లివైపు చూసి నువ్వు మాత్రం మారవమ్మా, అసలు సంగతి తెలిస్తే ఏమంటారో చూడాలి అనుకున్నాడు సతీష్. అలా రమ్మనే అవకాశం లేదని నేను అనుకుంటున్నాను అన్నారు బంగార్రాజు గారు. సతీష్ కూడా సరస్వతి గారి గురించి అలాగే అనుకున్నాడు. అత్తయ్య గారు ఎప్పుడూ అలా పిలవరని సాంబార్కి తాలింపు పెడుతున్న తల్లి దగ్గర కూర్చుని సతీష్ చెబుతున్నాడు. బంగార్రాజు గారు కూడా అక్కడే ఉన్నారు. అమ్మ, తాగుడు మరొక విషయం అయితే భరించవచ్చు. కానీ ఒక కొడుకుగా నేను చెప్పకూడదు కానీ చెప్పాలి తప్పదు. లేకుంటే నీకు నీ మనసులో ఉన్న అభిప్రాయాలకు సరైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండదు. వినండి నాన్నగారు, ఆ రోజు నేను అక్క దగ్గరకు వెళ్ళకపోతే జరిగే విషయం ఇదే అంటూ జీవన్ వాళ్ళ బాస్కి భార్యను అప్పగించిన విషయం, మొత్తం డబ్బులు తీసుకున్న విషయం అన్నీ వివరంగా చెప్పాడు సతీష్. అవునమ్మా, వాడు అలాగే చేశాడు. ఇప్పుడు చెప్పు ఎవరు చెడిపోయిన వాళ్ళు అన్నాడు కోపంగా సతీష్. అదేమిటి అలా అంటున్నావు, నిజమా అన్నారు తాయారమ్మ గారు.
అవునమ్మా, ఆ విషయం పూర్తిగా నేను మీకు చెప్పలేదు. కానీ జరిగింది ఇది. ఇంత జరిగాక అన్నీ చూస్తూ కూడా మీరు మళ్ళీ ఇలా మాట్లాడుకుంటుంటే చెప్పక తప్పలేదు అన్నాడు సతీష్. మీరే నిర్ణయించుకోండి అని బయట హాల్లోకి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉన్నాడు సతీష్. బంగారాజు గారు కోపంతో ఊగిపోయారు. త్రాష్టుడు నా బిడ్డని తార్చాలని చూస్తాడా? వాడి మక్కెలు విరగతీయాలన్నాడు కోపంగా. తాయారమ్మ గారు అలాగే చూస్తూ ఉండిపోయారు. ఆ విషయం మాత్రం చాలా తప్పు. సంసారం చేసినా చేయకపోయినా తన దగ్గరే ఉంచుకున్నా అది తప్పు కాదేమో కానీ వేరొకరికి భార్యను అప్పగించి డబ్బు సంపాదించాలనుకున్న వాడిని ఎలా నమ్ముతామనుకున్నది తాయారమ్మ. సతీష్ తీసుకున్న నిర్ణయం కరెక్టే అన్నారు తాయారమ్మ. నేను అయితే వాడిని అక్కడే ఇరగదీసేవాడిని అన్నారు కోపంగా బంగారాజు గారు. ప్రతి విషయం కూడా ఏమీ మాట్లాడనివ్వకుండా అక్కడ నిలబడకుండా చేసావు నన్ను. అసలు విషయం తెలుసుకుంటే అన్ని విషయాలు అంటున్న బంగారాజు గారి మాటలకు సతీష్ లోపలికి వచ్చి, మీరు ఇప్పుడు ఏమీ గట్టిగా మాట్లాడాల్సిన అవసరమే లేదు. అత్తయ్య గారు వింటే బాధపడతారు. మీరు అనుకున్నట్టు అత్తయ్య గారు అక్కడికి అక్కను రమ్మని అనరు. అది మాత్రం నాకు తెలుసు అన్నాడు సతీష్. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పనులు జరగవు నాన్నగారు. మనం చేయాలనుకున్నది చేయాలంతే అంటున్న కొడుకు వైపు చూసి నిజమే అనుకున్నారు బంగారాజు గారు. లోపలికి వెళ్ళిన సరస్వతి గారు సంఘవితో మాట్లాడుతూ, సంఘవి నాకు బస్ టికెట్ రిజర్వేషన్ చేయించమ్మా, తెల్లారేసరికల్లా నేను ఊరు వెళ్ళిపోతానని చెప్పారు. ఉండండి అత్తయ్య గారు, కొన్ని రోజులు విశ్రాంతి తీసుకుంటే మంచిది కదా అన్నది సంఘవి. అది నిజమేనమ్మా, జీవన్ విషయంలో ఎవరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా అందుకు నేనేమీ అనలేను. కానీ నా వరకు నేను నా బిడ్డను వదిలి ఉండలేను కదా, అందుకని తప్పనిసరిగా వెళ్తాను. తప్పుడు వాడైనా మంచివాడైనా సరిదిద్దడానికి ప్రయత్నిస్తాను. నీ జీవితం నీ ఇష్టం సంఘవి, ఇందులో మాత్రం ఆ విషయం అడ్డురాదు. నీ విజయాలకు నేను ఎంతో సంతోషపడుతున్నాను, నా బిడ్డగా భావిస్తున్నాను నిన్నంతే అన్నారు సంఘవిని దగ్గరకు తీసుకున్న సరస్వతి గారు. అలాగే అత్తయ్య అంటూ అంత పెద్ద మనసు చేసుకున్న ఆమె మంచి హృదయానికి అత్తగారికి కనపడకుండా కళ్ళ నీళ్ళు పెట్టుకుంది సంఘవి. ఒక ఆడదానికా ఆమె ఏమీ సుఖపడలేదు పాపం. కానీ బిడ్డతో అయినా సుఖపడే యోగం ఉండదేమో, ఆ కాలరా ఉండేదేమో. ఆ కాలరాత్రి తమందరి జీవితాలు చల్లా చెదరైపోయాయి అని బాధగా అనుకుంది సంఘవి. రాత్రి తొమ్మిది గంటలకు బస్సు ఉందని సంఘవి తనే బుక్ చేసింది. బట్టలు సర్దుకున్న సరస్వతి గారికి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. ఎప్పుడో నువ్వు ఎప్పుడైనా కనపడితే చూడాలంతే, ఇక నేను నిన్ను కలవడానికి రాలేను ఇక కాదు ఇక కదూ అంటున్న సరస్వతి గారి వైపు చూసి బాధగా తలదించుకుంది సంఘవి. తెలిసి తెలియని తనంతో భయంతో ఆ ఇంట్లోకి అడుగు పెట్టినా కూడా ఒక అత్తగారిలా ఆమె తనని ఇబ్బంది పెట్టలేదు. ఎంతో సంతోషంతో తనను కోడలుగా అంగీకరించారు ఆమె. కానీ జీవితం చిత్రమైనది, కొన్ని గుణపాఠాలు నేర్పుతుందేమో మరి. బురదలో కాలు పడింది అనుకునేలోపు అక్కడ ఒక్క వజ్రం దొరక్కపోవచ్చు. సంతోషంలో మునిగి తేలుతున్నప్పుడు అనుకోని అపరాధం జరిగిపోవచ్చు.
ఎవరూ ఏదీ చెప్పలేని విషయం. మానస డాక్టర్ గారు చెప్పిన విషయాలు బట్టి మనిషికి నిజమైన మనుగడ అనేది ఎంతవరకు సమాజంలోని ఆలోచిస్తూ ఉన్నది సంఘవి. సరస్వతి గారిని బస్ ఎక్కించి బయలుదేరారు సతీష్ సంఘవి. ఆమెకు పళ్ళు వద్దనే కొలది డబ్బులు, బలానికి కొన్ని తిండి బండారాలు, మందులు అన్నీ కూడా కొనిపెట్టాడు సతీష్. మీరు నాకు అమ్మే అమ్మ, కానీ మీ బిడ్డ విషయంలో నా నిర్ణయంలో ఏ మార్పు ఉండదని చెప్పకనే చెప్పాడు సతీష్. అదే మంచి పని అన్నారు సరస్వతి. బైక్పై ఇంటికొస్తున్న సతీష్ సంఘవి వర్షం వస్తుంటే ఒక చోట ఆగారు. భలే ఉన్నార్రా ఇద్దరు జంట అని అంటున్న జనాల మాటలకు సంఘవి నిజమే, ఈ సమాజంలో అన్నతో వచ్చినా, తమ్ముడితో వచ్చినా, తండ్రితో వచ్చినా కూడా ఏవేవో మాటలు మాట్లాడేస్తారు. నిజానికి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? తెలియకుండా అలా మాట్లాడిన వాళ్ళ మాటలు ఇదివరకు రోజుల్లో అయితే సంఘవి మనసుకు బాధ కలిగేదేమో. ఇప్పుడు శరీరానికి తాకుతున్న చల్లని గాలి కాసేపటికి వెచ్చగా మారిపోతుంది. వర్షంలో పడుతున్న ఈ చినుకలు మరుసటి రోజు మండుటెండగా మారిపోతుంది. జీవితం ఎంతో విచిత్రం. రోడ్డు మీద పడుతున్న ప్రతి చినుకు కూడా పక్కకు జారిపోతూ ఉంది. తనపై పడ్డ చినుకల తడికి చలిగా అనిపిస్తూ ఉన్నది. దేవాలయం దేవాలయం మీద పడ్డ, శ్మశానంలో పడ్డా కూడా వర్షపు చినుకులు అవే చినుకులు. కానీ పడ్డ స్థలాలు వేరు. దేవాలయంలో పడ్డ జలం అభిషేకంగా మారిందేమో భగవంతుడికి మరి. కానీ శ్మశానంలో పడ్డ చినుకులు కాలుతున్న కష్టంపై శబ్దం చేస్తూ పడినా కూడా శవానికి ప్రాణం ఇవ్వలేవని ఎంతో వేదాంతలా ఆలోచిస్తుంది ఇప్పుడు సంఘవి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.